Nandamuri Balakrishna వందో సినిమాగా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రం gautamiputra satakarni. బుధవారం విడుదలైన ఈ చిత్రం హిట్ టాక్ టు సాధించింది. బాలయ్యకు, దర్శకుడు క్రిష్ కు ప్రముఖుల నుంచి అభినందనలు వెల్లువెత్తాయి. బాలయ్య, క్రిష్ తో పాటు దర్శకుడు rajamouli కూడా సినిమా చూశారు. సినిమా పూర్తయిన తరువాత మీడియాతో మాట్లాడుతూ చిత్ర యూనిట్ పై ప్రశంసల జల్లు కురిపించారు. satakarni అద్భుత కావ్యంలా ఉందని ఆయన తెలిపారు. ఈ సినిమాను 79 రోజుల్లో తెరకెక్కించారంటే నమ్మశక్యంగా లేదని rajamouli అన్నారు. ఈ చిత్రం చూసిన తర్వాత దర్శకుడు క్రిష్ నుంచి తాను ఎంతో నేర్చుకోవాల్సి ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. 12 కోట్ల మంది తెలుగువారు గర్వపడేలా satakarni చిత్రాన్ని క్రిష్ తెరకెక్కించారని rajamouli తెలిపారు. తెలుగు చిత్రాల్లో gautamiputra satakarni అజరామరం అని rajamouli పేర్కొన్నారు. అంతకు ముందు రోజు ట్వీట్లో కూడా rajamouli satakarni టీంపై ప్రశంసలు కురిపించారు. స్వాహో బసవ తారకమ్మ పుత్ర balakrishna, నందమూరి తారక రామారావు గారు గర్వపడే రీతిలో satakarniగా నటించిన balakrishnaకు సెల్యూట్ చేస్తున్నా, పైనుంచి ఎన్టీఆర్ ఆశీస్సులు మీకు ఉంటాయి అని rajamouli ట్వీట్ చేశారు. అంజనాపుత్ర క్రిష్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 12 కోట్ల మంది తెలుగువారి ఆశీస్సులు నీకు ఉన్నాయి. 79 రోజుల్లో ఈ ఎపిక్ సినిమాను మీరు ఎలా తీశారు? నమ్మశక్యం లేదు. మీ నుంచి నేను చాలా చాలా నేర్చుకోవాలి. సాయి మాధవ్ గారు, మీ పెన్నే satakarni కత్తి. అద్భుతమైన కెమెరా వర్క్, అసాధారణ నిర్మాణ విలువలు, గర్వించే తెలుగు సినిమాగా satakarni చాలా రోజులు గుర్తుండిపోయేలా చేస్తుందని rajamouli పేర్కొన్నారు.